భూతాదిహ భూతములకు ఆది కారణమైన వాడు, ప్రాణుల చేత గ్రహింపబడువాడు. పరమేశ్వరుడు మిక్కిలి అందమైనవాడు. ఎవరికి ఎటువంటి రూపదర్శనం వలన ఆనందము తృప్తి కలుగుతుందో అటువంటి దర్శనం ఇచ్చువాడు. ఇక్కడ అందమంటే శరీరాకృతి మాత్రమే కాదు, ఎవరిని చూడగానే భయాలన్నీ తొలగిపోతాయో, ఏది శాశ్వతము ఏది కాదు అనే జ్ఞానం కలుగుతుందో అటువంటి దర్శనం ఇచ్చువాడు. అనగా వామనావతారం, రామావతారం, వరాహావతారం, నరసింహావతారం, కృష్ణావతారం మొదలైనవి. పరాశర భట్టరిచ్చిన వివరణ ప్రకారం అన్ని జీవులచే ఆత్రంగా కోరబడువాడు అని ఈ నామానికి అర్థం. ఆదిశంకరుల వారి వివరణ ప్రకారం సమస్త జీవరాశికి మొదటి కారణం కాబట్టి పరమేశ్వరుడు భూతాదిహి అని పిలువబడ్డాడు. స్వామి చిన్మయానంద వారి వివరణ ప్రకారం అంతరిక్షం, గాలి, అగ్ని, నీరు మరియు భూమి అనే పంచభూతాలకు కారణమైనవాడు. ప్రళయానంతరం నిర్గుణ నిరాకారుడు సృష్టి అంతా వ్యాపించి ఉంటాడు. తిరిగి సంకల్పమాత్రం చేతనే సమస్త సృష్టిని అనగా పంచభూతాలను, జీవరాశులను, వేదాలను, శాస్త్రాలను అన్నింటినీ పునర్నిర్మాణం చేస్తాడు. కాబట్టి అతడు భూతాదిహి అనబడ్డాడు.